Shri మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో అలసట అనేది పెరగకుండా మీరైతే జాగ్రత్త పడండి. అస్థిరమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని రేపు ఇబ్బందులకు గురిచేసే అవకాశాలు కనబడుతున్నాయి. రేపటి రోజున కీలకమైన సమయంలో పెద్దల సూచనలు మీకైతే మేలుని కలుగజేస్తాయి. మనోవేదన కలిగించే సంఘటనల నుండి మీరైతే రేపటి రోజున దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఆకస్మిక ప్రయాణాలు మీకు రేపటి రోజున కలిసి వస్తాయి. ఇంటా బయట ఉండే ఒత్తిడులు తొలగిపోయేటటువంటి సూచన కనబడుతోంది. దైవ దర్శనాలు మీరైతే రేపటి రోజున చేస్తారు. పనులలో జాప్యం కలగకుండా చూసుకోవాలి. ఆర్థిక లావాదేవీలు రేపటి రోజున మందగిస్తాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో కొన్ని పనులు నిరాశకు గురి చేస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం కనబడుతోంది. ఈ రాశి వ్యక్తులు ఎవ్వరిని కూడా మీరు రేపటి రోజున నమ్మడం అంత మంచిది కాదు. లేదంటే వారు మిమ్మల్ని మీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని మోసం చేసేటటువంటి ప్రమాదం కనబడుతోంది. మీరు ఎవరి నుండి అయినా డబ్బులను అప్పుగా తీసుకోకుండా ఉండేలా చూసుకోండి. మీరు ఎవరితోనైనా వాదనకు దిగితే అందరూ ఇబ్బందుల్లో పడొచ్చు. రాజకీయ రంగంలో పనిచేసేటటువంటి వ్యక్తులు రేపటి రోజున పెద్ద పదవిని పొందడానికి అవకాశం కనబడుతోంది. తొందరపడి ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ నిర్ణయం కూడా తీసుకోవడం అంత మంచిది కాదు. లేదంటే తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి విదేశాలలో ఉన్నటువంటి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీరు పొందే విధంగా కనబడుతోంది. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సహాయం లేదా మార్గదర్శనం ఇప్పుడు మీకు చేరుతుంది. కుటుంబానికి లేదా వ్యక్తిగత అవసరాలకు సంబంధించి విదేశీ బంధువులు మద్దతు ఇవ్వడం వలన మీ ఆత్మవిశ్వాసం పెరిగే సూచన ఉంది. ఈ సహకారం మీ పనులను సాఫీగా పూర్తి చేసుకోవడానికి దోహదం చేస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యాపార సంబంధితమైనటువంటి అంశాలలో విదేశీ పరిచయాలు మీకు ఉపయోగపడేటటువంటి విధంగా ఉండబోతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున నూతన ప్రాజెక్టులు వచ్చే అవకాశం కనబడుతోంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున విష్ణుదేవుడిని పూజించడం, లక్ష్మీదేవిని ఆరాధించడం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.